హలో మామ, ఈరోజు మన నరసరావుపేటలో అభ అభ అభయ ఆంజనేయ స్వామి తిరునాళ్ళు జరిగింది. తిరునాళ్ళకి వెళ్ళడం జరిగింది మేము. చాలామంది భక్తులతో కిటకిటలాడిపోతుంది. ఇది మన నరసరావుపేటలో ప్రఖ్యాతిగాంచిన వినుకొండ రోడ్లో ఉన్న శ్రీ అభ అభయ ఆంజనేయ స్వామి టెంపుల్ తిరునాళ్ళు ఈరోజు
నర్సరావుపేట శ్రీనివాసరెడ్డి గారు స్వామి వారికి వెయ్యి నూట పదహారులు సమర్పించారు.
భక్తులతో కిటకిటలాడుతుంది.
వారికి వారి కుటుంబానికి అష్టైశ్వర్యాలు ఆయుర్వేదాలు ప్రసాదించుగాక.
చాలా బాగుంది.
శనివారపు చిన్నపరెడ్డి
మా ఫ్యామిలీతో వెళ్ళాము. గుడిలోకి ఎంటర్ అయ్యామండి. క్యూలో వెళ్తున్నాము
వినాయకుడు గుడి ఆంజనేయ స్వామి గుడి తిరునాళ్ళ ఇది.
ఆంజనేయ స్వామిని దర్శించుకోవడానికి.
కోటేశ్వరరావు గారు నర్సరావుపేట స్వామివారికి ఐదు వందల రూపాయలు సమర్పించారు.
క్యూ చాలా భారీగానే ఉంది.
వారికి వారి కుటుంబానికి అష్టైశ్వర్యాలు ఆయుర్వేదాలు స్వామివారికి ఐదు వందల రూపాయలు ప్రసాదించారు. వారికి వారి కుటుంబానికి అష్టైశ్వర్యాలు ఆయుర్వేదాలు ప్రసాదించుగాక.
ప్రతి సంవత్సరం ఈ గుడికి మేము వెళ్తాము. ఇదేనండి మా అభయ ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోవడానికి వచ్చామండి. భక్తులతో కిటకిటలాడుతుంది.
ప్రసాదాన్ని స్వీకరించండి, స్వామివారిని దర్శించుకోండి.
తీర్థ ప్రసాదాలతో అభయ అభయ ఆంజనేయ స్వామి తిరునాళ్ళ బాగా జరిగింది.
స్వామివారి ప్రసాదం.
చాలా బాగా జరుగుతుందండి తిరునాళ్ళ ఇది. ఇది పల్నాడు డిస్టిక్ నరసరావుపేట వినుకొండ రోడ్ వినుకొండ రోడ్లో ఉన్న అభయ ఆంజనేయ స్వామి టెంపుల్ ఇది.
బొట్టు నాన్న బొట్టు ఎట్ట పెట్టుకున్నాను చూపి.
ప్రసాదాలు కూడా పెడుతున్నారండి.
ఊరే ఇది
పూర్తిగా పోలీసు బందోబస్తుతో ఈ తిరునాళ్ళ జరుగుతుంది.
అమ్మ గోత్రం అంటే నన్ను గోత్రం ఏమని చెప్పావు? నక్షత్రమా?
ఇదేనండి ఆ గుడి.
నక్షత్రం అంటున్నాడు.
మా ఫ్యామిలీతో వచ్చాను నేను. చిన్నపిల్లలు ఆడుకోవడానికి అవన్నీ ఆట బొమ్మలు బాగా చాలా బాగున్నాయి. భక్తులతో కిటకిటలాడిపోతుంది. తిరునాళ్ళ ప్రతి సంవత్సరం బాగా జరుగుతుందండి ఇక్కడ. చూడండి ఎలా ఉందో అసలు. ఇది వినుకొండ రోడ్లో ఉన్న అభయ ఆంజనేయ స్వామి టెంపుల్ అండి ఇది. ఇది కోలాటం కాసేపట్లో స్టార్ట్ అయిద్దంటండి.
చాలా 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 బాగుంది తిరునాళ్ళ. భక్తులతో కిటకిటలాడుతుంది. చాలా బాగుంది. ఇదేనండి డ్యాన్స్ ప్రోగ్రాం జరుగుతుంది ఇక్కడ. డ్యాన్స్కి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. ముందు భక్తి పాటలు పాడుతున్నారు. పాడిన తర్వాత ఈ డ్యాన్స్ ప్రోగ్రాం స్టార్ట్ అయిందండి. చాలా బాగుంది. చాలా చక్కగా తిరునాళ్ళ జరుగుతుంది. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసు వారు చాలా జాగ్రత్తగా ఈ తిరునాళ్ళని జరిపిస్తున్నారండి. డ్యాన్స్ స్టార్ట్ అయిందండి. భక్తులందరూ తీర్థ ప్రసాదాలు తీసుకుని వచ్చారు. చాలా బాగుందండి. డ్యాన్సులు కూడా చాలా చక్కగా వేస్తున్నారు. ఈ ఆంజనేయ స్వామి తిరునాళ్ళ పల్నాడు డిస్టిక్ నరసరావుపేటలో వినుకొండ రోడ్లో ఉందండి ఇది. చాలా బాగా చేస్తున్నారు డ్యాన్స్ పిల్లలు. మేము చిన్నగా ఇంటికి బయలుదేరుదామని సిద్ధమవుతున్నామండి. ఎందుకంటే పైన మంచు పడుతుంది, చలిగాలి వస్తుంది.
వంద రూపాయలు సమర్పించి ఉన్నారు. వారికి వారి కుటుంబానికి అష్టైశ్వర్యాలు ఆరోగ్యాలు ప్రసాదించుగాక.
అందుకని చిన్నగా ఇక్కడ మళ్ళీ ఒకసారి అభయ ఆంజనేయ స్వామిని దర్శించుకొని చిన్నగా ఇంటికి బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నాము.
కావూరి లింగుంట చిలకలూరుపేట వాస్తవ్యులు, కావూరి లింగుంట వాస్తవ్యులు.
చిన్నగా బయలుదేరామండి. వెహికల్ తీసుకొని బయలుదేరాము. Okay friends, bye.